Hi, hello, welcome to Filmy Bowl. నేను మీ హేమమాలిని. OG తుఫాన్ మొదలైంది. ఫ్యాన్స్ జోరు ఆపడం చాలా కష్టమే. Power star Pawan Kalyan, young director Sujeeth combination లో వస్తున్న లేటెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ OG. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. పవర్ స్టార్ ఈ సినిమాలో పవర్ఫుల్ గ్యాంగ్ స్టార్ గా కనిపించనున్నట్లు తెలుస్తుంది. పవర్ స్టార్ ని ఈ టైప్ ఆఫ్ మాస్ రోల్ లో చూసి చాలా కాలమే అవుతుంది. దీంతో ఫ్యాన్స్ ఈ సినిమాను ఎప్పుడెప్పుడు చూద్దామా అని చాలా ఆతృతలో ఉన్నారు. గతంలో ఈ సినిమా నుంచి వచ్చిన చిన్న గ్లింప్స్ సంచలనం సృష్టించింది. హంగ్రీ చీతా అంటూ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఇచ్చిన బీజిఎం సినిమాపై హైప్ ను అమాంతం పెంచేసింది. పవర్ స్టార్ సినిమా అంటేనే ఫ్యాన్స్ కి పూనకాలు వస్తాయి. పైగా ఇలాంటి ఊర మాస్ మూవీ కనుక వస్తే ఫ్యాన్స్ రచ్చ మామూలుగా ఉండదు. ప్రస్తుతం వరుస సినిమాలు పూర్తి చేస్తున్న పవన్ కళ్యాణ్ OG షూటింగ్ కూడా పూర్తి చేసేశారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై దానయ్య ఎంతో గ్రాండ్ గా నిర్మిస్తున్న ఈ సినిమా ఈ ఏడాది సెప్టెంబర్ 25న గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఈ సినిమాలో పవన్ సరసన క్యూట్ బ్యూటీ ప్రియాంక అరుళ్ మోహన్ హీరోయిన్ గా నటిస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాపై మరింత హైప్ పెంచేందుకు తాజాగా మేకర్స్ ఫస్ట్ సింగిల్ ని రిలీజ్ చేశారు. ఓజాస్ గంభీరా అంటూ సాగే ఈ సాంగ్ కి ప్రేక్షకుల నుంచి అద్రిపోయే రెస్పాన్స్ వస్తుంది. తమన్ అందించిన మాస్ బీజిఎం నెక్స్ట్ లెవెల్లో ఉంది. సోషల్ మీడియాలో ఈ సాంగ్ ప్రస్తుతం ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. ఒక్క పాటకే ఈ రేంజ్ ఒక్క పాటకే ఈ రేంజ్ రెస్పాన్స్ వచ్చిందంటే ఇక సినిమా రిలీజ్ అయితే ఫ్యాన్స్ చేసే హంగామా ఏ రేంజ్ లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. OG సినిమాకు కనుక పాజిటివ్ టాక్ వస్తే ఊహించని రేంజ్ లో కలెక్షన్స్ రావడం ఖాయంగా కనిపిస్తుంది. మరి ఓజాస్ గంభీరా బాక్స్ ఆఫీస్ పై ఏ రేంజ్ లో గర్జిస్తాడో వెయిట్ చేసి చూడాల్సిందే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ వీడియోస్ కోసం please do like, share and subscribe to Filmybowl.